ఈరోజు సాధక ప్రియులకు, సాధకోత్తములకు చాలా అద్భుతమైనటువంటి పొలిమేర కట్టు మంత్రం మా పూర్వీకుల గ్రంథాల నుంచి సేకరించి మరి రాసి చెప్పడం జరుగుతుంది. ఈ మంత్రాన్ని మేము కూడా మరి గత కొన్ని సంవత్సరాల నుంచి మరి ఉపయోగించుకుంటూ ప్రయోగం చేసుకుంటూ వస్తున్నాము. మరి ఈ మంత్రాన్ని చాలా వరకు మంత్రశాస్త్ర విద్య తెలిసిన వాళ్ళు వాడడం జరుగుతుంది. ఇది పొలిమేర శక్తి కట్టు మంత్రం, రహస్యమైనటువంటి పొలిమేర కట్టు మంత్రం. ఇది అతి నిగూఢమైనటువంటి కట్టు మంత్రం. ఈ మంత్రాన్ని చాలా వరకు మంత్రగాళ్ళు, తాంత్రిక విధానం చేసేవాళ్ళు, మరి మంత్రించి బొట్టు పెట్టేవాళ్ళు, కొంతమంది గ్రామాలలో చిన్న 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 పిల్లలకు, పెద్దవాళ్ళకి శక్తి భయాలు, భూత భయాలు, గ్రహ భయాలు ఉంటే రాసి కట్టేవాళ్ళు, తీసివేసేవాళ్ళు ఉంటారు. అటువంటి వాళ్ళకి ఈ మంత్రం చాలా అద్భుతంగా పనిచేస్తుంది. వారితో పాటుగా సాధకులు కూడా మరి నేర్చుకుంటే చాలా అద్భుతమైనటువంటి మంత్రశాస్త్రాన్ని మొత్తం నిగూఢంగా మన అంతఃకర్మ శుద్ధిలో మరి చేసుకున్నట్టుగా భావన కలుగుతుంది. ఈ కట్టు మంత్రంతో సకల దెయ్యాలు, సకల గాలులు, సకల భూత ప్రేత పిశాచులు, మైసగ్రహాలు, రక్తగ్రహాలు, కాటేరి గ్రహాలు, దారిపోంటి అదురుకున్నటువంటి దడుపు జ్వరం వస్తుంటుంది. కొంతమందికి విడవనటువంటి జ్వరం వస్తుంటుంది, హాస్పిటల్కి పోయినా తగ్గినటువంటి జ్వరం వస్తుంటుంది. అటువంటి వాళ్ళకి ఈ మంత్రం 3 సార్లు చదివి బొట్టు పెట్టి 50 వేలకు మంత్రించి మీదికెళ్ళి దిగదూడిస్తే సకలం పోతుంది. ఏ హాస్పిటల్కి పోయినా తగ్గినటువంటి రోగాలు కూడా ఈ మంత్రంతో తీసివేయవచ్చు. ఈ మంత్రాన్ని ప్రతిరోజు బ్రహ్మగడియలు వేసి పోతురాజు కానీ, వీరహనుమానులు కానీ, నరసింహస్వామి కానీ ఫోటో పెట్టుకొని ప్రతిరోజు బ్రహ్మగడిలు అనగా 3 గంటల నుంచి 5 గంటల ప్రాంతం లేచి 11 సార్లు చదవాలి. అలా 11 రోజులు చదువుకుంటే మంత్రం అనేది ఖచ్చితంగా సిద్ధి అవుతుంది 100%. మరి తర్వాత దీన్ని ప్రయోగం చేసుకోవాలి. 50 వేలకు మంత్రించి దిగదూర్చాలి 3 సార్లు. 3 సార్లు మంత్రించి ఆంజనేయ స్వామి సింధూర తిలకం బొట్టు వేత కథం. ఎంత పెద్ద రోగమైనా, ఎంత పెద్ద దెయ్యాల భూతమైనా పరారైపోతాయి. ఈ మంత్రాన్ని మేము ఉపదేశం చేసినందుకు కానీ మేము చాలా అద్భుతమైన అతి రహస్యమైన మంత్రం కనుక దీనికి ఒక కట్టు యంత్రం కూడా ఉంటుంది. ఆ యంత్రాన్ని కూడా తయారు చేసి మీకు కట్టడం జరుగుతుంది కనుక మరి ఈ మంత్రాన్ని ఉపదేశం చేసినందుకు కానీ మేము 15,016 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. ఇది చాలా వరకు మంత్రగాళ్ళకు, సాధకులకు, భూత ప్రేత పిశాచి రాసి కట్టే వాళ్ళకు, తీసేసే వాళ్ళకు చాలా అద్భుతంగా పనిచేస్తుంది ఈ మంత్రం. ఒకసారి మంత్రాన్ని చదువుతా వినండి. ఉత్తరం ఉరవేశ్వరుని కట్టు, పడమర బేతాళుని కట్టు, తూర్పు భైరవుని కట్టు, దక్షిణం శక్తి కట్టు, నడుమ నరసింహుల కట్టు. పరవాటు ఉన్నా పరపోటు ఉన్నా కత్తి వాటు ఉన్నా, కాముని వాటు ఉన్నా, పిశాచి వాటు ఉన్నా, మహిష వాటు ఉన్నా, నరసింహుల పాదమాన, నరసింహుల నుంచి కాకున్నా మా వీర ఆంజనేయులు పాదమాన, పోతులింగం పాదమాన, కొట్టు కొట్టు పోతలింగ 60 కోట్ల అక్కలున్నా అక్కలు చెల్లెల్ని అందరినీ రథం కట్టి 60 ఆమడ తోలిరారా లగాలగా పోతరాజా. ఆదిశక్తులు ఎవరైనా మీ తమ్ముడు పోతురాజు ఆజ్ఞ మీరితే మీ తమ్ముడు పోతురాజు పాదాలు మీరు పట్టుకున్నట్లే. హోం ఫట్ పోతురాజా స్వహ. నాకు చెప్పిన గురుపాదాల సాక్షిగా. ఇది పుస్తక రూపేణ చదివే విధానం. ఎప్పుడైతే గాలులు భూతాలు దెయ్యాలు బట్టి తగ్గకుండా జ్వరాలు వచ్చి ఇబ్బంది పడి పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ చేస్తుంటారు, ఈ మంత్రాన్ని మనం సిద్ధించుకున్న తర్వాత దీన్ని చదివే విధానం ఉంటుంది. హరి ఓం. ఉత్తరం ఊర్వేశ్వరుని కట్టు, పడమర బేతాళని కట్టు, తూర్పున భైరవుని కట్టు, దక్షిణం శక్తి కట్టు, నడుమ నరసింహుల కట్టు. పగవాటు ఉన్న, పరపోటు ఉన్న, కత్తివాటు ఉన్న, కాముని వాటు ఉన్న, పిశాచి వాటు ఉన్న, మైసవాటు ఉన్న నరసింహుల పాదమాన, నరసింహుల నుంచి కాకుండా మా వీర ఆంజనేయులు పాదమాన, పోతులింగం పాదమాన, కొట్టు కొట్టు పోతులింగ 60 కోట్ల అక్కలున్న అక్కల చెల్లెలు అందరినీ కట్టి రథం మీద 60 ఆమడ తొలిరారా లగా లగా పోతరాజు. ఆదిశక్తులు ఎవరైనా మీ తమ్ముడు పోతురాజు నాకు మీరితే మీ తమ్ముడు పోతురాజు పాదాలు మీరు పట్టుకున్నట్లే. హోంఫట్ పోతురాజు స్వాహ. నాకు చెప్పిన గురు పాదాల సాక్షిగా. ఈ రకంగా ఇంకా చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ మేము మనిషి ఎదురుగా ఉంటే ఆ ఫ్లోయింగు, ఆ వాక్కు, మరి శుద్ధి, ఆ శబ్ద రూటి అనేది వేరు ఉంటుంది. కాబట్టి మనం వీడియోలో అంతా చెప్పడం జరగదు కనుక మరి మంత్రం నేర్చుకోవాలనుకున్న వాళ్ళు మాత్రం ఖచ్చితంగా మా సమక్షంలో మా చేతుల మీదకి వెళ్ళి మా స్వహస్తాల మీదకి వెళ్ళి కట్టు యంత్రం ఉంటుంది. యంత్రం కట్టుకున్న తర్వాత ఈ మంత్రాన్ని ఉపదేశం చేసుకొని ఉపయోగించుకుంటే మాత్రం అనేకమైనటువంటి ఫలితాలు సాధించి మీరు ప్రజలలో మంచి పేరు ప్రఖ్యాతులు కూడా సంపాదించుకోవచ్చు. కాబట్టి సాధకులు ప్రతి అక్షరాన్ని అర్థం చేసుకొని మంత్రశాస్త్ర విద్యల మీద అవగాహన కల్పించుకొని జ్ఞానాన్ని పెంచుకొని సాధన చేసుకుంటారని ఆశిస్తూ హరి ఓం ఫట్ స్వహ.